చూడండి, ఇక్కడ మనం కొబ్బరి బూరెలు ఎలా వేయాలో తెలుసుకుందాం. అక్కడ వేసేది మా అత్తయ్య గారు, చేసేది మా ఆయన, తీసేది మా వదిన. నేనన్నమాట వీడియో షూట్ చేస్తున్నా. చాలా బాగా వచ్చాయి కొబ్బరి బూరెలు. మా ఊర్లో గంగానమ్మ పండగ జరుగుతుందని మేము మా హైదరాబాద్ నుంచి మా ఊరు వెళ్ళాము. దాని సందర్భంగా మేము వెళ్ళిన సందర్భంగా మా అత్తయ్య గారు వాళ్ళు చేసిన పిండి వంటలు అన్నమాట. చాలా బాగా వచ్చాయి వంటలు అన్నీ కూడా. నాకు అసలు యూట్యూబ్లో ఎలా మాట్లాడాలో తెలీదు, ఏదో తెలిసినట్టు మాట్లాడుతున్నా.
అదే రోజు మేము మార్నింగ్ టిఫిన్ అంటే బ్రేక్ఫాస్ట్ అనుకుంటా, దాని కిందకి చికెన్ అను గారెలు వేసుకున్నాం. చాలా బాగా వచ్చాయి. వర్షాలు బాగా పడుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద వండిన వంటలు చాలా అద్భుతంగా వస్తాయి. అదేంటో తెలీదు, వేరే రకమైన టేస్ట్ వస్తాయి. నాకు చాలా ఇష్టం, కానీ నాకైతే రాదు పుల్లల పొయ్యి మీద వండడం. మా అత్తగారు వంటలు బాగా చేస్తారు. అసలు చూడండి ఆవిడ చేతితో గారెలు ఎలా వేస్తున్నారో. బాబోయ్, నాకు నూనెలో అలా వేయాలంటేనే ఎంత భయంగా ఉంటుంది. చాలా బాగా రౌండ్గా వస్తున్నాయి మళ్ళీ గారెలు కూడా. నేను ఆవిడ అయిపోవడం అయిపోయింది వేయడం, అప్పుడు వెళ్ళాను వీడియో తీయడానికి.
ఆడబెట్టేస్తుందంటమ్మా.
దాని తర్వాత చికెన్ వండారు కట్టెల పొయ్యి మీదే. అది లాస్ట్లోనే వెళ్ళాను వీడియో తీయడానికి. నేనే వేసింది కొత్తిమీర. ఆ పొగలకి సరిగా కనపడట్లేదని ఊదుతున్నారు మా అత్తయ్య వదిన.
గుట్ట.